హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ చేయబోతున్నా. వాటి కోసం టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు గింజలు, పసుపు, మెంతి పౌడర్, ధనియా పౌడర్. దానికోసం కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే పోపు గింజలు వేసుకోవాలి. ఆకు, చెక్క, లవంగం, మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కారం, గరం మసాలా, మెంతి పౌడర్, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో అన్నం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే టమాటో రైస్ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. Thank you.